మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చీకటి రాజకీయాలు మానుకోవాలని వెంకటగిరి వైసీపీ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన రాపూర్లో పెన్షన్ కానుక కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుకున్న విధంగా, చెప్పిన విధంగా పెన్షన్ మూడు వేలు చేసి చూపించారని, మాట తప్పని మడమ తిప్పని నేతగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పేరుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాపకన్న మధుసూదన్ రెడ్డి, పాపకన్న దయాకర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
పంపిణీ కార్యక్రమం ఈరోజు ప్రారంభమవుతుంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది.
తర్వాత బావి రాజన్న.
చూడు పెద్దనా.
రాజ వర్గం.
అంటే ఐదు సంవత్సరాల క్రితం ఎలక్షన్ జరిగే ముందర ఏ పార్టీలైనా రేపు ఎలక్షన్ అయిన తర్వాత మేము ఇదిగో ఇది చేస్తాం ఇది చేస్తాం అంటారు. నీ మేలు కోరే మంచి పనులని నాలుగు విషయాలు చెప్తారు. వాగ్దానాలు అంటామా, ఎలక్షన్ హామీలు అంటామా, ఏదైనా విన్నారు కదా, చాలా విన్నారు. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇలాగే చెప్తా ఉంటాడు. నేను చెప్పడం కాదు, మీకు తెలుసు. చెప్పాడు, మనం నమ్మాము, చేస్తాడనుకుని ఓటేశారు పద్నాలుగులో, అంటే ఒక పది సంవత్సరాల క్రితం ఓటేసి గెలిపించారు, ముఖ్యమంత్రిని చేశారు. ఆ ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? నీకు చెప్పినవన్నీ మర్చిపోయాడు. అవునా? ఒకటి అర చెప్పాను కదా, బాబు వస్తే జాబ్ వస్తుంది అని గోడల మీద అంతా రాసి పెట్టుండారు. నా కొడుకు ఇస్తే రాష్ట్రం అంతా సంతోషపడుతుంది, అందరి పిల్లలకి ఇచ్చినట్టని ఎలక్షన్లో నిలబడిన ఆయనకి ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇచ్చాడు, అంటే ఉద్యోగం ఇచ్చాడు. ఇప్పుడు రాష్ట్రంలో అందరికీ ఉద్యోగాలు ఇచ్చేసినట్టు అనుకున్నాడు.
మీరు కూడా తగిన గుణపాఠం చెప్పారు. పంతొమ్మిదిలో ఆ అబ్బాయిని ఓడించేశారు. అంటే దీనికి నువ్వు పనికిరావు అని. కరెక్టేనా? మొన్న ఈ మధ్య ఈ దారిని పోయాడు, మీరెవరు పోలా. అబద్ధాలు చెప్పే ప్రభుత్వం. నేను చెప్పడం కాదు, మీకు అందరికీ తెలుసు. అదే పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, నేను వచ్చిన తర్వాత ఇది చేస్తాను అది చేస్తాను, అవ్వకు బువ్వ, అమ్మఒడి, చదువులు, రైతు బంధు, చేయూత, చేనేతలు నేస్తం, ఎన్నో చెప్పాడు. సరే, ఈయన కూడా ఒక అవకాశం ఇస్తాం చూద్దామని మీరు అందరూ అనుకున్నారు. అనుకుని ఏం చేశారు? నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేశారు. ఇంకెందుకు, నాకు ఇచ్చారు మెజారిటీ, నన్ను ముఖ్యమంత్రిని చేశారు, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత నా ప్రజలను కలుస్తాను అనుకున్నాడా? లేదు. ఇచ్చిన మాట నేనేమి చెప్పాను, మాట మీద నిలబడాలి అని ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన రోజు నుంచి మీకోసమే ఆలోచిస్తూ మీకు చెప్పనివి కూడా చేశాడు. ఏ కార్యక్రమం చేయలేదు. ఇప్పుడు ఈరోజు పెన్షన్ కానుక అంటున్నాం, మీకు గుర్తుందో లేదో, పంతొమ్మిది ఎలక్షన్ ముందర తెలుగుదేశం వెయ్యి రూపాయలు ఇస్తా ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? రేపు ఎలక్షన్ అయిన తర్వాత నేను దాన్ని రెండు వేలు ఇస్తాను అన్నాడు. ఓ, ఈయన రెండు వేలు ఇస్తాడా? ఆయన ఇవ్వక ముందర నేను ఇచ్చేస్తే నా ఆంధ్రప్రదేశ్. మీరందరూ చాలా సంవత్సరాలు చూశారు, కొత్త సంవత్సరాలు చాలా చూశారు కదా. పెన్షన్ వస్తుందంటే అరవై దాటారు, అంతేనా? ఏమ్మా ఆకలేస్తుందా? వినపడలా? ఇంకా కాలా? వచ్చి కూర్చున్నావు అయితే అమ్మ తరఫున. మనసు ఉండాలి, మనసు ఒప్పాలి ఇవ్వడానికి. నిజమే కదా, మనం అంటాం కదా, అది ఇవ్వడానికి ఉన్నా కూడా ఇవ్వడానికి మనసు ఒప్పాలి. ఆ మనసున్న మంచి మనిషి జగన్మోహన్ రెడ్డి.
మనసు ఒప్పని తెలుగుదేశం పార్టీ మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను అంటారు. ఈ ఆలోచన రాలా. ఇప్పుడు కొత్తగా ఏమంటారు, మేము కూడా ఇస్తాము అంటారు. ఆయన ఇచ్చినట్టు మేము ఇస్తాం, ఆయనకన్నా ఎక్కువ ఇస్తాం, ఇస్తే అప్పుల పాలవుతాం అని అంటాడు. మరి ఎలా ఇస్తారు? మీ ఇంటికి వచ్చే వాలంటీరు ఆ వ్యవస్థనే రద్దు చేస్తాం అంటాడు. నేను గడప గడపకు పోయినప్పుడు చూస్తుంటా, నెల రోజులు వాలంటీర్ లేకపోతే ఎక్కడండి మా వాలంటీరు, మేము ఎట్ట బతకాలా అని. వాలంటీర్ లేకపోతే మేము బతకలేము అనే స్థితికి వచ్చారు వాళ్ళు. మీ మీ ఇంట్లో మమేకం అయిపోయారు, మీ ఇంట్లో ఒక సభ్యుడిగా అయిపోయారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. వాళ్ళకి గౌరవ వేతనమే. నేను ఎప్పుడూ చెప్తా, వాళ్ళు చేసే సేవలకి నేను ఎప్పుడూ సెల్యూట్ చేస్తా. కరోనా కాలంలో కూడా ముందుండి మీ ఇంటికి వచ్చారు. ఈ పెన్షన్ ఒకటో తేదీ ఉదయం మీ ఇంటికి తలుపు తట్టిస్తున్నారు. వెయ్యి రూపాయలు ఉన్నది మూడు వేల రూపాయలు అయింది. ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వం ముగిసే నాటికి నాలుగు వందల కోట్లు, అదే ఇప్పుడు పంతొమ్మిది వందల కోట్లు, వెయ్యి తొమ్మిది వందల కోట్లు మీకోసమే.